నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఆదోని మున్సిపల్ కౌన్సిలింగ్ హాల్ నందు ప్రజావేదిక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో ఆదోని M L A Parthasarathi, municipal chairperson Lokeshwari, municipal commissioner మరియు పలు వ్యాపారస్తులు, నాయకులు, కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో దేవిశెట్టి ప్రకాష్ మండిపడ్డారు. ఇన్ని సమస్యలు చెప్తే పది సంవత్సరాలైనా ఇన్ని సమస్యలు ఎవ్వరూ తీర్చలేరు. అలా తీరిస్తే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా. ఒకటి రెండు సమస్యలపైన ముందు చర్చ జరిపి వాటిని పరిష్కరించాలి. ఆ తరువాత వేరే సమస్య పరిష్కరించాలంటూ తెలిపారు.
శాసనసభ్యులు అయితేనేమి, సివిక్ సొసైటీ వాళ్ళైతేనేమి ఆదోని అభివృద్ధి గురించి మీటింగ్ పెట్టడం జరిగింది. అందులో భాగంగా అన్ని రాజకీయ పార్టీలు, పుర ప్రముఖులు, వ్యాపారస్తులు ప్రతి ఒక్కరిని పిలవడం జరిగింది. నేను ఒకటే రిక్వెస్ట్ చేసుకుంటున్నా, ఆదోని అభివృద్ధి చెందాలంటే ఒక ఇష్యూ పెట్టాలి. ఒక రెండు నెలలకు మూడు నెలలకు ఈ తొంభై నాలుగు వరకు ఆదోని అభివృద్ధి కమిటీ అని చెప్పి పెట్టడం జరిగింది. తొంభై నాలుగు వరకు ఉండింది Adoni traffic adviser committee cum development. ఆ రోజు పది చెప్తే ఒక రెండు అయితే ఉండే. ఈ రోజు దాదాపు ఇన్ని సమస్యలు చెప్తే వాళ్ళు ఎవరు, ఈవెన్ ముఖ్యమంత్రి కాన్స్టిట్యూషన్ అయితే ముఖ్యమంత్రి చేత కూడా కాదు, ఆ దేవుడు దిగొచ్చినా కూడా కాదు. ఒకటి ఒక ఇష్యూ తీసుకోండి, చేయండి. నేను నేను ఒకటే చెప్తున్నా, ఆదోని జిల్లా చేయండి, మెడికల్ కాలేజ్ చేయండి, ఆదోని హండ్రెడ్ పర్సెంట్ అభివృద్ధి చెందుతుంది. అంతేకాని మనం పదాలు చెప్తే పదాలు ఎక్కడ కావు. వ్యాపారస్తులు, సివిక్ సొసైటీ వాళ్ళు చాలా చెప్పినారు, అవన్నీ అయితాయా? ఇంకా పది సంవత్సరాలు ఇస్తా, వాళ్ళు చేస్తే ఛాలెంజ్ చేసి చెప్తా. ఆదోనిలో రాజకీయ సన్యాసం తీసుకుంటా. ఒక ప్రజావేదిక పెట్టింది మంచిదే, ఇది ఇంతవరకు పెట్టలేదంటున్నారు, కానీ తొంభై నాలుగు వరకు పెట్టారు. అన్న అన్న నేను చెప్పింది ఇప్పుడు పదహారు వాళ్ళ సివిల్ సొసైటీ వాళ్ళు పెట్టి మంచిదే మంచిదే, నేను దానికి వ్యతిరేకం కాదు. తొంభై నాలుగు వరకు పెట్టాం. తొంభై నాలుగు ఉన్నంత వరకు అవి ఎవ్రీ మూడు నెలలకు ఆరు నెలలు రెడ్డి హాస్పిటల్ పెట్టడం జరిగింది. అన్ని అధికారులు, వ్యాపారస్తులు, ఆధునిక పట్టణ పూర్వ ప్రజలు, అధికార పార్టీలు, అనాధికార అన్ని అందరూ పెట్టాము. కానీ మళ్ళీ అప్పటి నుంచి ఇంతవరకు లేదు, ఇరవై ఐదు వరకు. ఈ రోజు ఎమ్మెల్యే గారు పెట్టారు. ఎమ్మెల్యే గారికి ప్రజల తరఫున ధన్యవాదాలు చెప్తున్నాను. అలాగే సివిల్ సొసైటీ వాళ్ళకు నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, ఎవ్రీ త్రీ మంత్స్ పెట్టండి, ఒక ఐదు ఇష్యూ తీసుకోండి, దాంట్లో మూడు సాధియండి, హండ్రెడ్ పర్సెంట్ సాధియండి. ఆ రోజు డెవలప్ అభివృద్ధి కమిటీకి మర్యాద ఉంటుంది, కానీ ఇరవై ముప్పై చేస్తే ఎవరు చేయలేరు. ఈవెన్ ముఖ్యమంత్రి వచ్చి ముఖ్యమంత్రి కాన్స్టిట్యూషన్ కూడా ముఖ్యమంత్రి చేయలేడు ఇన్ని ఇన్ని అభివృద్ధి పనులు. ఒకటి రెండు తీసుకోండి, మూడోది చేయకుంటే నెక్స్ట్ మీరు మాట్లాడండి. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు చెప్పేది కాదు. ఒకటి ఆదోని జిల్లా చేయండి, నూటికి నూరు పర్సెంట్ అభివృద్ధి అవుతుంది ఆదోని, నూటికి నూరు పర్సెంట్. అలాగే మెడికల్ కాలేజ్ తీసుకోండి, విద్యార్థుల సమస్యలు తీరుస్తుంది, ఇటు ప్రజల సమస్యలు తీరుస్తుంది, ఆదోని అభివృద్ధి చేస్తుంది.
అదే నా భావన. ప్రతి మూడు నెలలు పెట్టండి, రెండు మూడు ఇష్యూ తీసుకురండి, ఎమ్మెల్యే ద్వారా ఎమ్మెల్యే దగ్గర కొట్లాడి, ఓటేసిన కదా కొట్లాడి అభివృద్ధి చేయండి అని చెప్పి ఈ మీడియా ద్వారా తెలుపుకుంటున్నాను. నా పేరు దేవిశెట్టి ప్రకాష్, ఎక్స్ ఏపీఎంసీ చైర్మన్ నాదు.